అందరికీ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ సంతోషి శ్రీపాద మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం శ్రీ శ్రీమాత్రే నమ ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించి అయితే ఈరోజు తెలియచేస్తున్నాను అమ్మవారి అనుగ్రహం వల్ల ఎలాంటి ఆందోళన మరియు దుర్గతలు మన జీవితంలో బిడ్డ అమ్మవారి స్మరణతోనే మనలో అంతర్మకంగా శక్తి మరియు ధైర్యము పెరుగుతాయి జీవితంలోని ప్రతి విపత్తు ఒక పరీక్ష మాత్రమే అమ్మవారి కరుణతో ఆ పరీక్షలను అవలీలగా అధిగమించవచ్చు ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అంతవరకు సర్వే జన సుఖినో భవంతు థ్యాంక్స్ ఫర్ వాచింగ్